Hi friends, welcome back to our channel Gujarat Pilla. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో నేనైతే మేము వెకేషన్ కోసం 2 డేస్ ఫామ్ హౌస్కి వచ్చాము. ఇక్కడ మేము తీసుకున్న విల్లా ఎలా ఉన్నది అనేది చూపిస్తున్నాను. చూడండి, మొత్తం ఫారిన్లో కట్టినట్టు కట్టారు. ఒకసారి ఫుల్గా చూసేయండి. నేను హోమ్ టూర్ కూడా చూపిస్తున్నాను, అంటే మేము తీసుకున్న విల్లా టూర్ చూపిస్తున్నాను. ముందు నుండి అయితే లుక్ ఇలా ఉంది చూడండి. డోర్స్ ఇట్లా వచ్చాయి ఎల్లో కలర్ తోని. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా సెట్ అయింది. ఇక్కడ సూరత్ లో లోకల్లో ఉండే వాళ్ళు వెకేషన్ కోసం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇలా ఫామ్ హౌస్ టూర్ ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సమ్మర్ లో అయితే the best అని చెప్పొచ్చు. ఇప్పుడు ఒకసారి విల్లా టూర్ మొత్తం చూపిస్తాను, చూసేయండి.
Come on, come on.
Just ఇప్పుడే హాల్లోకి వచ్చినాం. మా ఫ్యామిలీ మొత్తాన్ని చూసేయండి ఒకసారి, అందరిని చూపించి ఇంట్రడ్యూస్ చేసుకోండి.
Wrong को ही बताया
ఇంట్రడ్యూస్ మీ ఫ్యామిలీ. ఇదైతే మొత్తం కామన్ హాల్. ఒక
ले बात
మాట్లాడవా? మాట్లాడు. ఇట్లా పట్టుకొని మాట్లాడాలి, ఫస్ట్ కింద పడేయొద్దు.
మాట్లాడాలి అట్లా అనద్దు, బాత్ కరో.
అట్లా అనొద్దు కదా. Hi friends,
बोल तेरा
Hi friends, आवाज नहीं आई।
ఇంకా
हाँ, तू बोलो, बाद में आएगा.
Hi friends, welcome to my new vlog.
వచ్చినాం ఇక్కడికి. ఎక్కడికి వచ్చినాం మనం?
అన్నాడు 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 వాడు, అన్నాడు అన్నాడు వాడు అట్లా చేస్తాడు.
ఎక్కడ వచ్చా?
అన్నాడు అన్నాడు వాడు.
ఒకసారి మొత్తం చూపించేసి.
అంటాను మధ్యలో.
ఎవరికి మాట్లాడడానికి ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి, మైక్ తీసుకొని మాట్లాడండి. శివాని మాట్లాడతావా?
విశ్వాస్
కింద గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి హాల్, కిచెన్, ఒక సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఇక్కడ నుండి పైకి స్టెప్స్, పైన ఇంకా 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇటు ఒకసారి కిచెన్ చూపిద్దాం. కిచెన్ మనం ఇంటి దగ్గర నుండి సామాన్లు అన్ని తెచ్చి ఇక్కడ వండుకోవచ్చు. ఇక్కడ కూడా ఫుడ్ ఫెసిలిటీ ఉంది కానీ కాస్ట్ ఎక్కువగా ఉంది. కావాలంటే ఇంటి దగ్గర నుండే గ్రోసరీస్, గిన్నెలు అన్ని తెచ్చుకొని మనం ఇక్కడనే కుక్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ మంచిగా ఉంది. కిచెన్ నుండి కొంచెం లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ ఒక కామన్ బెడ్, ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చింది. బెడ్రూమ్ కి కిచెన్ కి హాల్లో ఉన్న వాళ్ళకి అందరూ యూజ్ చేసుకునే విధంగా బయట ఒక వాష్రూమ్ వచ్చింది. ఇటు సైడ్ రైట్ లో ఇక్కడ ఒక వాష్రూమ్ వచ్చింది. వాష్రూమ్ తీసి చూపించకు, వాష్రూమ్ అవసరం లేదు. చలో పైకి పైకి పోతాం.
ఇక్కడ నుండి పైకి వెళ్తే 2 బెడ్రూమ్స్ పైన ఉన్నాయి. మొత్తం 3 BHK villa ఇది. ప్లానింగ్ అయితే చాలా బాగుంది. ఇట్లా మనం ప్లాన్ చేసుకొని కూడా కట్టుకుంటే ఉండడానికి కూడా కంఫర్ట్ గా ఉంటది. ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్, ఇటు సైడ్ ఒక బెడ్రూమ్, 2 బెడ్రూమ్స్ వచ్చాయి. చాలా పెద్దగా విశాలంగా వచ్చింది. ఫస్ట్ ఒక బెడ్రూమ్ లోకి వెళ్తున్నాము. చూడండి, చాలా విశాలంగా పెద్దగా వచ్చింది. చెప్పాలంటే సూరత్ లో ఇల్లులు అంత పెద్దగా ఉండవు, చాలా చిన్నగా ఉంటాయి. కాబట్టి వెకేషన్ టైంలో ఇలా బయటకు వచ్చి మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ నుండి బయటికి బాల్కనీ వచ్చేసింది. సూరత్ మొత్తం దాటేసిన తర్వాత అవుట్ సైడ్ లో ఉంది కాబట్టి చూడండి, గాలి వెలుతురు అన్నీ చాలా బాగా వస్తున్నాయి. మొత్తం ఓపెన్ ప్లేసే. ఇటు ఇంకా వాటర్ పార్క్లు, ఫామ్ హౌస్లు ఆల్మోస్ట్ అన్ని ఇవే ఉన్నాయి. ఓల్పాడ్ రోడ్ అంటారు ఈ రోడ్డుకు మొత్తం ఇట్లానే ఉన్నాయి. ఒకసారి వ్యూ మొత్తం చూడండి. మార్నింగ్ టైం ఉదయం లేవగానే ఇక్కడ బాల్కనీలోకి వచ్చి నిల్చుంటే చాలా బాగా అనిపించింది. కాకపోతే మేము 2 డేసే ఉన్నాం ఇక్కడ, ఎక్కువ రోజులు ఉండలేము, ఎందుకంటే ఎక్కువ కాస్ట్ అయిపోతుంది కదా. అందుకని 2 డేస్కి మాకు 14,000 తీసుకున్నారు. ఇప్పుడు ఇంకొక బెడ్రూమ్లోకి వెళ్దాం. ఇందులోనే డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది మనకు. లాక్ చేసి ఉంది ఇప్పుడు ఇది. ఇంట్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఓన్లీ గ్రోసరీస్ అవి తెచ్చుకొని మనం ఇక్కడ వంట చేసుకొని తింటే సరిపోతుంది. రెస్టారెంట్ కూడా ఉంది కానీ ఛార్జీలు మనం భరించలేము, చాలా ఎక్కువ ఉన్నాయి. అందుకని ఇంటి దగ్గర నుండి గిన్నెలు, గ్రోసరీస్, కూరగాయలు ఇవన్నీ తెచ్చుకొని వండుకొని తింటే చాలా బెటర్. ఎవరైనా సూరత్లో లోకల్లో ఉండే వాళ్ళు వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో బాగా యూస్ అవుతుంది, ఫుల్గా చూడండి. ఇటు సైడ్ ఒక బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. ఆల్మోస్ట్ ఇప్పుడు మేము రూమ్ కాల్ చేస్తున్నాం, ఈ విల్లా కాల్ చేసి వెళ్ళిపోతున్నాం. వెళ్ళిపోయే ముందు ఈ విల్లా టూర్ చేయాలని అనిపించి ఇప్పటికిప్పుడు చేస్తున్నాను. అందుకని కొంచెం రూమ్స్ మెస్సీగా ఉన్నాయి, ఏమనుకోకండి. ఇంకో బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇంత సైజు ఉంటే మాకైతే చాలా పెద్దగా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా వరకు మాకు ఇరికిరిగ్గానే ఉంటాయి కాబట్టి. అటు సైడ్ మళ్ళీ బీరువాలు ఇచ్చారు. అటు చూపించు, అటు చూపించు. అటు సైడ్ మళ్ళీ 2 బీరువాలు యాడ్ చేసి ఇచ్చిళ్ళు, పెద్ద కబోర్డ్స్ లాగా కనబడుతున్నాయి. ఇక్కడ ఒక విండో ఇచ్చారు, ఇక్కడ ఒక విండో, అలాగే ఇక్కడ ఒక చిన్న టేబుల్ ఇచ్చారు. ఇది ఇంకొక బాల్కనీ. ఈ బెడ్రూమ్ నుండి ఇది ఒక బాల్కనీ. ఇక్కడ వీళ్ళు ఏసీది అవుట్లెట్ సెట్ చేసి పెట్టిళ్ళు. అట్లనే బట్టలు వేసుకోవడానికైనా, కూర్చోవడానికైనా, రెస్ట్ తీసుకోవడానికైనా చాలా బాగుంది.
ఇటు నుండి బిల్డింగ్స్ వ్యూ బాగా కనిపిస్తుంది. ఈ వ్యూస్ మొత్తం ఒకసారి చూసేయండి. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎంత బాగుందో చూడండి. సమ్మర్ కాబట్టి ఎక్కువగా రష్ వస్తున్నారు. నార్మల్ టైమ్స్ లో అయితే రారు. ఇప్పుడైతే బాగానే మంది వస్తున్నారు చాలా. ఇప్పుడు మనం టెర్రస్ మీదకి వెళ్దాం. సెకండ్ ఫ్లోర్ లో 2 బెడ్రూమ్స్. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం టెర్రస్ మీదకి వెళ్దాం, ఓకేనా? ఇక్కడ స్టెప్స్ కూడా కొంచెం వెడల్పుగానే వచ్చాయి, మరీ చిన్నగా కాకుండా. హౌస్ మరీ చిన్నగా ఉంటే స్టెప్స్ కూడా సైజ్ చిన్నగా వస్తుంది. ఇక్కడ నుండి టెర్రస్కి వెళ్తున్నాం. ఇప్పుడు మేము వచ్చిన దగ్గర నుండి టెర్రస్ మీదకి అయితే రాలేదు. ఎక్కువ స్విమ్మింగ్ పూల్లో ఆడుకోవడం, పిల్లల్ని ఆడించడం ఇదే సరిపోయింది. అందుకని టెర్రస్ మీదకి రాలేదు. సౌండ్ వస్తుంది. జస్ట్ ఇప్పుడే వచ్చేసాం చూడండి టెర్రస్ మీదకి. ఇక్కడ నుండి టోటల్ వ్యూ. ఇక్కడ కూడా ఒక ఉయ్యాల ఉంది. అసలు మేము పైకి రాలేదు, ఈ ఉయ్యాలే చూడలేదు. చూడండి మంచిగా ఉంది. పైకి ఒకసారైనా వస్తే బాగుండేది, వచ్చిన దగ్గర నుండి రాలేదు. ఇది గట్టి వద్దు, కాలుతుంది కాలుతుంది. మంచి ఎండ టైంలో వచ్చాం కదా, సురసురా అని కాలుతుంది. అందుకని ఇప్పుడైతే ఉయ్యాలు ఊగట్లే. చూడండి ఇక్కడ నుంచి టోటల్ వ్యూ చూడండి అటు ఇటు. ఇది చాలా పెద్దగా ఉంది. మేము వచ్చింది ఒక సైడే, ఇంకా వేరే వేరే సైడ్ కూడా చాలా ఉంది. అటు వెళ్తే అటు కూడా మొత్తం వీడియో తీసి చూపిస్తా, ఓకేనా? మిడిల్ నుంచి మెట్లు వచ్చాయి కాబట్టి ఇది టెర్రస్ ఇటు చిన్నగా అనిపిస్తుంది కదా, టూ సైడ్స్ వచ్చింది. ఇటు సైడ్ కొంచెం చూడండి, మళ్ళీ ఇటు సైడ్ మనకు రూమ్స్ ఎలా వచ్చాయో బెడ్రూమ్స్, టెర్రస్ కూడా రెండు వైపులకు వచ్చింది, ఒకే వైపు రాకుండా. ఇక్కడ నుండి కూడా వ్యూ మొత్తం చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే సూరత్లో లోకల్లో ఉండేవాళ్ళు, ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు వెకేషన్ టైంలో మంచి రిసార్ట్స్ కోసం, ఫామ్ హౌస్ కోసం చూస్తే మాత్రం ఇదైతే బెస్ట్ అనే చెప్తాను. ఎక్కువ మంది వస్తే మనీ సేఫ్ అవుతుంది. ఒక ఫ్యామిలీ రెండు ఫ్యామిలీస్ కాకుండా 3, 4, 5 ఫ్యామిలీస్ అలా వస్తే మనీ సేఫ్ అవుతుంది. అలాగే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. ఓకేనా friends, thank you for watching. Bye.